ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవు గ్రామ పంచాయతీ పరిధిలో నూతనంగా ప్రధానమంత్రి ఉజ్వల పథకం ద్వారా ఉచితంగా మంజూరైన గ్యాస్ సిలిండర్లను గ్రామ సర్పంచ్ అరుణ సుహాసినిదేవిరెడ్డి బాబు ఆధ్వర్యంలో పంచాయతీ కార్యాలయం వద్ద అందజేశారు. Kakinada జిల్లా తాళ్లరేవు గ్రామానికి ఉజ్వల పథకం ద్వారా ఉచితంగా మంజూరైన గ్యాస్ సిలిండర్ను యాభై ఎనిమిది కుటుంబాలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి నున్న శంకర్ నారాయణ, సచివాలయం కార్యదర్శి వేణుగోపాల్, ఎంపీటీసీ సభ్యులు చిట్టూరి చలపతి, నందికొళ్ల శ్రీదేవి, శ్రీమన్ నారాయణ, రచ్చ ముత్యాలు, ఉప సర్పంచ్ విత్తనాల రామకృష్ణ, గ్రామ కన్వీనర్ ఆకుల వెంకన్న, నాయకులు పొన్నాడ భైరవమూర్తి, బొంతు మోహన్, సేవాదల్ అధ్యక్షులు భూసారపు పద్మారావు, గాడి సత్యబాబు, పితాని కొండయ్య, మోర్తా రాంబాబు, పిల్లి పరదేశ్వరరావు, టేకుముడి రాంబాబు, గీసాల సత్యబాబు, వాలంటీర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే. చీకట్ల వరలక్ష్మి, కాటాడి లక్ష్మి, సత్య.